హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఎంతోమంది ప్రపంచ క్రికెట్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నటువంటి మ్యాచ్ రానే వచ్చింది, అది కూడా ఇండియా పాకిస్తాన్. ఇక ఈ మ్యాచ్ పైన ఎంతోమంది అభిమానులు కళ్ళారా ఎదురు చూస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం తరుణంలో, ఆపరేషన్ సింధూర్ యుద్ధం తరుణంలో రెండు జట్లు ఎలా ఉంటాయి, ఎలా ఆడతాయో, మైదానంలో ఎలా ఉంటారు, మరి ఆటగాళ్ళ పట్ల అదేవిధంగా మరి మేనేజ్మెంట్ పట్ల మరి ఏ విధంగా ధోరణి ఉంటుందని చెప్పి చాలామంది ఫ్యాన్స్కు అనేకమైన క్వశ్చన్స్ రావచ్చు. ఏదేమైనా కూడా ఈ రోజు మ్యాచ్ ఒక యుద్ధం అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే మామూలుగా ఒక లీగ్లోనే ఒక ఎంతో తారాస్థాయికి చేరే విషయం చెప్పుకోవచ్చు. ఇక అదే కాకుండా ఒక ఆసియా కప్ ఈవెంట్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఇక నువ్వా నేనా అన్నట్టుంటుంది. అయితే ఒత్తిడి పాకిస్తాన్ మీద ఉందా ఇండియా మీద ఉందా మనం చెప్పలేం, కానీ మొత్తానికైతే ఇరు జట్ల టీంలు అయితే సీనియర్లు ఇటు బాబర్ ఆజం, రిజ్వాను ఇటు పాకిస్తాన్ లేరు. అదేవిధంగా ఇండియాకి చూసుకున్నట్టయితే ఇటు రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ లేరు. అయితే ఇద్దరు మరో ఇద్దరు పాకిస్తాన్ అట్టించి ఇండియాకు సీనియర్ ఆటగాళ్ళు లేకున్నా కూడా ఒక కొత్త జట్టుతోటి మరి వీళ్ళిద్దరూ ప్రయాణిస్తున్న వేళ మరి ఇటు ఇండియా గెలుస్తుందా పాకిస్తాన్ గెలుస్తుందా తెలియదు, కానీ మొత్తానికైతే ఈ మ్యాచ్ మాత్రం ఒక హోరా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మనం చూసే మ్యాచ్ ఏ విధంగా ఉంటుందో అభిమానులు కల్లా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇటు ఇండియా గెలవాలని మనం కోరుకుంటున్నాం, అటు పాకిస్తాన్ గెలవాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మొత్తానికైతే ఒక గేమ్ స్పిరిట్తో ఆడాలని చెప్పి కూడా ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. యుద్ధం విషయంలో పక్క పెడితే ఆట ఆటే కదా, ఆట ఆటలానే ఆడాలి అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఒక ఆసియా కప్ నిర్వహిస్తున్నటువంటి ఈ మ్యాచ్లలో తప్పకుండా టీమిండియా పై చేసి సాధించాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.